అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి మువ్వల. ఈరోజు నేను మరో మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు Ratna Manjari. ఇది పార్ట్ 1. ఎందుకంటే ఇది చాలా పెద్ద కథ. దీని పార్ట్లుగా మాత్రమే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. దయచేసి ఫాలో అవ్వండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అది వర్షాకాలం. బాగా కుండపోతగా వర్షం కురుస్తుంది. పక్క ఊరిలో ఆనంద్కి పనిపడి వెళ్ళాల్సి వచ్చింది. అప్పటికే ఆనంద్ తల్లి శాంతమ్మ, ఈరోజు వాతావరణం బాలేదు, ఈ పూటకి వెళ్ళకు, రేపు వెళ్దువుగాని అని నెత్తి నోరు కొట్టుకొని చెప్తుంది. అయినా తల్లి మాట పెడచెవిని పెట్టి వెళ్ళాడు ఆనంద్. ఎంత కష్టపడి వెళ్తే అక్కడ వర్షం కారణంగా షాపులన్నీ మూసి ఉన్నాయి. ఒకటే వర్షం, బండ్లు కూడా తిరగటం లేదు. అన్నీ ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఏదైనా లాడ్జ్ దొరికితే ఈ పూటకి అక్కడే ఉండి మరుసటి రోజు ఇంటికి వెళ్దామని నిశ్చయించుకున్నాడు. లాడ్జ్ కోసం వెతకడం మొదలుపెట్టాడు. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా వెనక నుంచి అన్నా అన్నా అని పిలుపు వినిపించింది. ఎవరా అని వెనక్కి తిరిగి చూశాడు. వర్షంలో తడుస్తూ, ఒక 10 రూపాయలుంటే ఇవ్వన్నా, ఆకలేస్తుంది, 2 రోజులుగా ఏమీ తినలేదు అని అడిగాడు ఆ కుర్రాడు.
లేరన్నా, నాకు ఒక అక్క మాత్రమే ఉంది.
జాలి కలిగి, ఎక్కడుంటావు, నీకు అమ్మా నాన్న ఎవరూ లేరా?
తనకే ఏదైనా బ్రెడ్ కొని పట్టుకు వెళ్దామని అడుగుతున్నాను అని చెప్పాడు. అక్కుందా, ఏది ఎక్కడా అని అడిగాడు. తను తను అను అంటూ ఏదో నానుస్తూ, ఇక్కడ లేదులే అన్నా అన్నాడు. పిల్లోడు చెప్తుంది నమ్మశక్యంగా లేదు. అయినా 10 రూపాయల కోసం అంత ఆరా అవసరమా అనుకొని, నాకు చిన్న సాయం చేసి పెట్టు, నీకు 10 రూపాయలు ఇస్తాను అన్నాడు ఆనంద్. అడగన్నా చేస్తాను అని అన్నాడు ఆ పిల్లోడు. అవును, ఈ ఊర్లో ఏదైనా లాడ్జ్ ఉందా అని అడిగాడు ఆనంద్. అందుకు ఆ పిల్లోడు, ఇక్కడ లాడ్జ్ లాంటివి ఏమీ లేవన్నా, ఏదో ఒకటి ఉండేది కానీ ఇప్పుడు అది మూసేశారు అని చెప్పాడు. హా, ఏమయ్యింది, ఎందుకు మూసేశారు అని అడిగాడు ఆనంద్. అంటే ఇప్పుడు ఎవరూ ఆ లాడ్జిలో ఉండటం లేదు, అందుకే మూసేసుంటారు అని చెప్పాడు ఆ పిల్లాడు.
ఎవరు ఉంటే మనకి ఏంటి, లేకపోతే ఏంటి, నాకొక రాత్రికి రూము కావాలి వర్షం తగ్గే వరకు అన్నాడు ఆనంద్. అయితే నాతో మా ఇంటికి రా అన్నా అని పిలిచాడు ఆ కుర్రాడు. మీ ఇంటికా? వద్దొద్దు, లాడ్జ్ ఏదైనా ఉంటే చెప్పు, తీసుకుంటాను అని అన్నాడు ఆనంద్. ఒకవేళ రావాలి అనుకుంటే అదిగో ఆ రోడ్డు మార్గం ద్వారా 3 కిలోమీటర్లు వెళ్తే అక్కడ ఒక పెంకుటిల్లు ఉంటుంది, అదే మా ఇల్లు అని చెప్పి 10 రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాడు. సరే అని చెప్పి లాడ్జి కోసం వెళ్తూ ఉన్నాడు ఆనంద్. దారిలో ఎవరూ లేరు, చిమ్మ చీకటి, పైగా వర్షం జోరున కురుస్తుంది. ఎదురుగా ఎవరో వస్తే లాడ్జ్ కోసం అడిగాడు. వెంటనే వాళ్ళు వింతగా చూస్తున్నారు. నువ్వు ఊరికి కొత్త, ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే వెళ్ళు, అంతేగాని ఈ లాడ్జులు అయ్యి ఎవరిని అడగకు అని సలహా చెప్పి వెళ్ళిపోయారు. ఏంటి ఈ ఊర్లో అందరూ ఇంత పిచ్చోళ్ళు అని నవ్వుకొని మెల్లగా దగ్గరలో కనిపిస్తున్న ఒక లాడ్జ్కు చేరుకున్నాడు. లాడ్జ్ తలుపులు మూసి ఉన్నాయి, ఎవరూ కనిపించటం లేదు. లైట్స్ కూడా ఆపేసి ఉన్నాయి. కరెంటు పోయిందేమో, లేక లోపల ఎవరూ లేరా అనుకుంటా వెళ్ళి తలుపు తీశాడు. లోపలికి వెళ్ళి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. హాల్లో ఎవరైనా ఉన్నారా అంటూ పిలిచాడు. ఇంతలో గదిలో ఓ పక్కగా ఓ టేబుల్ మీద ఒక ముసలాయన పడుకొని కనిపించాడు. ఇదిగో పెద్దాయన, నిన్నే, ఈ లాడ్జిలో నాకేదైనా రూమ్ దొరుకుతుందా ఈ రాత్రికి అని అడిగాడు. ఆ ముసలాయన లేచి ఆనంద్ వంక చూస్తూ ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయాడు. నిన్నే పెద్దాయన, ఏం మాట్లాడవేంటి, రూములు ఖాళీ లేవా అని అడిగాడు. నీకు ఎక్కడ నచ్చితే వెళ్ళి అక్కడ పడుకో, తెల్లారు మాట్లాడుకుందాం అని చెప్పి ముసలాయన పడుకుండిపోయాడు. ఆ పెద్దాయన వింత పోకడ అర్థం కాక ఏం చేయాలో తోచక ఈ రాత్రికి గండం గడిస్తే చాలు, ఈ వర్షం తగ్గితే ఏదోలాగా తెల్లారు మొదటి బస్సుకే ఇంటికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు ఆనంద్. చుట్టూ చీకటి, ఏమీ కనిపించటం లేదు. ఏ గదిలోకి వెళ్తే ఏంటో అర్థం కాని పరిస్థితి. తన జేబీలో ఉన్న అగ్గిపెట్టిని తీసి ఒక అగ్గిపుల్లని వెలిగించాడు. ఆ చిన్న వెలుగులో వెతుక్కుంటూ మెల్లగా వెళ్ళాడు ఆనంద్. అలా చీకట్లో మెట్లెక్కుతూ ఉండగా ఏదో నీడ తన ముందు నుంచి వెళ్ళినట్టు అనిపించింది ఆనంద్కి. ఇదేదో నా భ్రమ అనుకొని మళ్ళీ అడుగులు వేస్తూ రూము వైపు సాగాడు. అంతలోనే పెద్ద గాలి, తలుపులన్నీ కొట్టుకుపోతున్నాయి. భయంతో ఆనంద్ తాతా తాతా ఎక్కడున్నావు అని అరిచాడు. ఆ తాత ఏమీ సమాధానం చెప్పలేదు. కాలికి ఏదో అడ్డు వచ్చి తన్నుకొని కింద పడిపోయాడు. ఇంతలో తన చేతిలో ఉన్న అగ్గిపుల్ల ఆరిపోయింది. ఆనంద్కి గుండె ఆగినంత పనయింది. ఏం చేయాలో తోచక పరిగెత్తుకుంటూ మెట్లు దిగి సింహద్వారం వైపు పరుగులు తీశాడు. పెద్దగా ఒక నవ్వు వినిపించింది. తలుపులన్నీ మూసుకుపోయాయి. ఆనంద్ భయంతో పరుగులు తీస్తూ మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ నవ్వు తలుపులన్నిటినీ మూసేసింది. ఎవరు నువ్వు అంటూ పెద్దగా అరిచాడు ఆనంద్. నవ్వుతూ అహహా, నేను రత్నమంజరిని అని వినిపించింది. ఎవరు నువ్వు? ఎందుకు నన్ను ఇలా భయపిస్తున్నావు? నన్ను వెళ్ళిపోని ప్లీజ్ అంటూ ప్రాధేయపడ్డాడు ఆనంద్. అంతలోనే మొదటిగా తను చూసిన ఆ గదిలో బెంచి మీద పడుకునున్న తాత కూడా కనిపించలేదు. అందరూ చెప్పిన విధంగా ఈ ఊర్లో లాడ్జిలేవీ లేవు. ఇదేదో దయ్యాల కొంపలాగా ఉంది అని మనసులో అనుకున్నాడు. గదులన్నిటిలోనూ ఎక్కడైనా దారి దొరుకుతుందేమో అని పరిగెడుతూ వెతుకుతూ వెళ్ళాడు ఆనంద్. తలుపులన్నీ మూసి ఉన్నాయి. గదులన్నీ చిమ్మచీకటితో నిండిపోయి ఉన్నాయి. అంతలోనే ఎర్రని కళ్ళేవో తనని చూస్తున్నట్టుగా ఒక్కసారిగా మెరిశాయి. ఆ కళ్ళను చూసి భయంతో వణికిపోతూ మూర్ఛపోయాడు ఆనంద్. తెల్లారింది. ఒళ్ళంతా నొప్పులు. ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి. మెల్లగా కళ్ళు తెరిచే ప్రయత్నం చేస్తున్నాడు. అంతలోనే ఏదో పాడుబడిన ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. రాత్రి ఏమైంది? ఇక్కడికి నేను ఎలా వచ్చాను అంటూ ఆలోచించి చుట్టూ తిరిగి చూశాడు. మెల్లగా ఓపిక తెచ్చుకొని తానెక్కడున్నది, అసలు బయటికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తుండగా ఆ ఇంట్లో తను నా రాత్రి తినడానికి 10 రూపాయలు అడిగిన పిల్లోడు కనిపించాడు. ఆ పిల్లోడిని చూసి, నువ్వేంట్రా ఎక్కడున్నావు అని అడిగాడు. ఇది నా ఇల్లే అన్నా, నేనే రాత్ర తాత సాయంతో నిన్ను ఆ ఇంటి నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ ఉంచాను అని చెప్పాడు. తాతని నువ్వు చూసావా? తాతతో మాట్లాడావా? రాత్రి ఎంత పిలిచినా పలకలేదు. అసలు తాత ఏడి అని అడిగాడు. ఆ తాత ఎవరికీ కనిపించడులే, తినడానికి ఏమైనా కావాలా అని అడిగాడు ఆ పిల్లోడు. కనిపించకపోవడం ఏంటిరా, రాత్రి నేను తాతని చూశాను, మాట్లాడాను కూడా. నేను ఆ ఇంట్లో ఒక ఆత్మను కూడా చూశాను. అసలు ఆ ఇంట్లో ఆ అమ్మాయి ఎవరు, ఏం జరిగింది, నాకు తెలియాలి చెప్పు అని అడిగాడు ఆనంద్.
తనా అంటూ కాసేపు మౌనంగా ఉండిపోయాడు ఆ పిల్లాడు. ఏమైందిరా చెప్పు, అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ ఇంట్లో ఎందుకుంది? ఆ అమ్మాయిని చూడటానికి చాలా భయంకరంగా కూడా అనిపించింది, నాకు కాళ్ళు చేతులు ఆడలేదు తెలుసా అన్నాడు ఆనంద్. ఆ అబ్బాయి తనే మా అక్క అన్న Ratna Manjari అని చెప్పాడు. ఆ లాడ్జ్ మాదే. మా నాన్నగారు శ్రీనివాసరావు పట్నంలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఆఫీస్గా పనిచేసేవారు. లంచాలు తీసుకున్నారని అబద్ధం నేరం మోపి తన ఉద్యోగాన్ని పోగొట్టి పోలీస్ కేసు కూడా బనాయించారు. ఆయన చేయని నేరాన్ని తన మీద వేసి నిందలు వేయడంతో అవమానాన్ని భరించలేక మా నాన్నగారు పట్నాన్ని వదిలి సొంత ఊరైన ఈ రామాపురం వచ్చేశారు. ఈ ఊర్లో వచ్చిన కొత్తలో కొంత డబ్బు అప్పు చేసి మిగతాది నాన్నగారు దాచుకున్న డబ్బులతో ఆ లాడ్జి కట్టారు. అమ్మ నేను పుట్టగానే చనిపోయింది. నాన్నే అమ్మాయి అన్నీ తానే నన్ను అక్కని పెంచి పెద్ద చేశాడు. ఈ ఊర్లోనే ఇక్కడున్న స్కూల్లో నేను అక్క చదువుకునేవాళ్ళం. 10వ క్లాస్ పాస్ అయింది అక్క. పెద్ద చదువుల కోసం కాలేజ్ జాయిన్ చేశారు. కానీ ఈ ఊర్లో ప్రెసిడెంటు ఒక దుర్మార్గుడు. మా నాన్నగారు ఈ లాడ్జీ కట్టడం కోసం అతని దగ్గర కొంత అప్పు చేశాడు. ప్రెసిడెంట్ కన్నేమో మా అక్క మీద పడింది. 2-3 సార్లు కాలేజీ నుంచి వచ్చినప్పుడు దారిలో తనని అడ్డగించి తన కోరిక తీర్చమని హింసించేవాడట. అక్క చడామడ తిట్టి వెళ్ళిపోయేది. ఒకసారి అక్క చేపట్టుకొని అసభ్యకరంగా మాట్లాడాడు. అక్కకి కోపం వచ్చి వాడి బుగ్గ మీద ఒక్కటి కొట్టింది. నలుగురిలో తన పైన చేయి చేసుకున్నందుకు అవమానించిందని అక్క మీద పగబెట్టాడు ఆ ప్రెసిడెంట్ గిరీశం. నాన్నని బాకీ తీర్చమని తొందర పెట్టడం మొదలుపెట్టాడు. ఆ లాడ్జ్ కట్టి అప్పటికే 3 ఏళ్ళు కూడా కాలేదు. వచ్చిన డబ్బులు లాడ్జీ మెయింటెనెన్స్కు మా కుటుంబ పోషణకు సరిపోయేవి కావు. అయినా కింద మీద పడి నాన్న ఏదో పొలం కౌలుకు తీసుకొని ఒక పక్క లాడ్జు మరో పక్క మిగతా పనులు చేసుకుంటూ అప్పు తీర్చడానికి ప్రయత్నించేవాడు. కానీ గిరీశానికి కావలసింది డబ్బులు తిరిగి ఇవ్వటం కాదు, కావలసిందల్లా మా అక్కే. మా అక్క కావాలని వాడు అడగకుండా నాన్నకి సాయం చేసే వాళ్ళందరినీ కూడా ఏదో వంక పెట్టుకొని హింసిస్తూ ఉండేవాడు. మా నాన్నకి ఎవరూ సాయం చేయకుండా చేసి ఆ లాడ్జ్ని మా అక్కని పొందాలని వాడి ఉద్దేశం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన భాగాన్ని రేపు చూద్దాం.